సమాజమా మేలుకోరా, నీతిగల నాయకుని ఎన్నుకోరా. అవినీతి చేతికి ఓటమ్మేస్తే ఊరంతా చీకట్లో మునిగిపోరా. మిమ్మల్ని ముంచే వాడినే కాదు, మీలో నిలిచే వాడిని ఎన్నుకోరా. సమాజమా మేలుకోరా. సర్పంచ్ అంటే పట్టరు కట్టేసినోడు కాదురా, కడుపు కాలిన బాధ ఎరుగినోడు కావాలిరా. కుర్చీ మీద కూర్చోవడం నేత పని కాదురా, కూలిన ఇంటికెళ్ళి చేయూతనిస్తే గౌరవం రావాలిరా. నామినేషన్ వేశాడంటే నాయకుడయ్యేడో, జనం గుండెల జంగులో పేరు పెట్టినోడే ఓ. ఊరికి ఊపిరై నిలబడే మనిషిని ఒక్కో ఓటుతో మనమే తీర్చిదిద్దాలిగో. సమాజమా మేలుకోరా, మంచివాడిని ఎన్నుకోరా. సర్పంచ్ అంటే సంచులు నింపే పని కాదురా, ఊరి ఆత్మదీపం వెలిగించేవాడే కావాలిరా. వేడి నడకలో తోడయ్యే భుజం కావాలి, వర్షాల రోజున మీ గుమ్మం చూసే కళ్ళు కావాలి. నువ్వు లేరన్నా నీ పేరే ఉరుమాలి, నీకెందుకైనా ఊరు గర్వంగా నిలబడాలి. అభివృద్ధి గాలులు ఊరిలో ఊపిరై వీస్తే, మనసు మేలుకొని సరైన నాయకుని ఎన్నుకోవాలి. సమాజమా మేలుకోరా, సత్యం తోడయ్యే ఓటు ఊరి భవిష్యత్తు ఒక్కో బల్లెట్లోనేరా. మంచి రోజులు వస్తా. మనం మంచివాడిని ఎన్నుకుంటేరా.
ఈ యొక్క ప్రచార రథం దేనికి వచ్చింది, ఏ ఓటు ఏ ప్రచారం ఏ పార్టీ తరఫున చేయడానికి వచ్చిందనే ఆలోచన ఆళ్లపల్లిలో ఉండొచ్చు. కానీ ఇది స్వచ్ఛందంగా యువతలో చైతన్యం తీసుకురావడానికి వచ్చిన నా సొంత ఖర్చులతో తిరుగుతా ఉన్నాను మండలం అంతా, 12 పంచాయతీలు. దీనివల్ల నాకు వచ్చే లాభం ఏంటంటే ఓటకు నిజాయితీగా వినియోగించుకోవాలనేదే నా ఆలోచన. ఓటుని కూలీ చేస్తా ఉన్నారు, ఓటుని కొంటా ఉన్నారు. కావచ్చు, పేదవాడికి కావచ్చు, అందరికీ సమాన హక్కు ఉంది. మరి ఈ ఓటుని ఈ రోజు డబ్బుతోటి మధ్యాహ్నంతో కొని యువతని తప్పుదోవ పట్టించి పార్టీలకు అనుకూలంగా వాడుకుంటారే తప్ప, చేతే యువకులారా ఒకసారి ఆలోచన చేయండి. మరి మన సమాజం ఎటుపోతా ఉన్నది?